అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మా యువ నాయకుడు నారా లోకేష్ సూచనల మేరకు ఈరోజు మా ఆడపడుచులకి, అంగన్వాడీ టీచర్లకి 5G mobile distribution కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చూశారు మీరు, అంగన్వాడీ టీచర్లు అంటేనే చాలా చీప్గా చూసేవాడు గత 5 ఏళ్ళలో అప్పుడుండే ముఖ్యమంత్రి. ఈ అంగన్వాడీ వ్యవస్థను ఏర్పాటు చేసిందే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి గత 5 ఏళ్లలో బాగా అంగన్వాడీ టీచర్స్ని బాగా ఇబ్బంది పెట్టి ప్రజల్లో మమేకమై ఉన్నారని చెప్పేసి బాగా గత ముఖ్యమంత్రి బాగా ఇబ్బంది పెట్టాడు. కానీ మళ్ళా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు మా ఆడపడుచులు అంగన్వాడీ టీచర్స్ ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఈరోజు 5G mobiles వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాదాపు మా అర్బన్ నియోజకవర్గంలో 162 మంది అంగన్వాడీ టీచర్స్కి ఈరోజు మొబైల్స్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకోకుండా మా ముఖ్యమంత్రి మహిళల పక్షపాతి, వాళ్ళ గతంలో అంగన్వాడీ టీచర్స్ అయిన తర్వాత 2 సార్లు జీతం పెంచిన ఘనతగానే మా తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేసుకున్నాను. అలాగే ఈసారి కానీ వాళ్ళకు ఉండే సమస్యలు అయితే ఏమి ఇవన్నీ సానుకూలంగా పరిశీలించి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా కృషి చేస్తాము. అలాగే అంగన్వాడీ టీచర్స్ ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, అంటే సరైన టైంలో సరఫరా కాకోకుండా ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న సమస్యలు తీసుకొచ్చారు, అవి కానీ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.